ఇన్వెటర్ బ్యాటరీలో నీళ్లు పోసేటప్పుడు ఈ తప్పు అస్సలు చేయవద్దు. మీరు ఇన్వెటర్ బ్యాటరీలో నీళ్లు ఎలా పోయాలో తెలుసుకుందాం. అసలు ఈ వీడియో చేయకపోదును, నేను మిస్టేక్ చేశాను కాబట్టి ఈ వీడియో చేసి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాను. ముందుగా డిస్టిల్డ్ వాటర్ ఉంటుంది, అది సపరేట్గా హార్డ్వేర్ షాప్లో కానీ ఫ్యాన్సీ షాప్లో కానీ ఉంటుంది, దొరుకుతుంది. లీటరు 20 రూపాయలు అనమాట. ఇది 5 లీటర్ల క్యాను 100 రూపాయలు తీసుకున్నాడు. ముందుగా ఇన్వెటర్ బ్యాటరీలో రెడ్ మార్క్ ఉన్నవి పైకి ఉంటే వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్టు, కిందకు ఉంటే తక్కువ ఉన్నట్టు. ఇలా కిందకు ఉన్నప్పుడు మీరు అక్కడ మూత ఉంటుంది, దాన్ని సరిగ్గా చూసి ఓపెన్ చేయాలి. ఎన్ని రెడ్ కలర్ ట్యూబ్లు ఉంటే అన్నీ విడివిడిగా మూతలు ఉంటాయి, వాటిని విడివిడిగా ఓపెన్ చేసి గరాటతో కానీ ఇలా లోటాతో కానీ లేదా చెంబుతో కానీ ఆ డిస్టిల్ వాటర్ అందులో పోసుకొని అందులోకి వాటర్ అనేది పోయాలి. ఈ వాటర్ అనేది ప్రతి 3 నెలలకి లేదా 6 నెలలకు ఒకసారి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ వాటర్ తగ్గిపోతే కనుక ఇన్వెటర్ బ్యాటరీ పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. ఇందులో నేను చేసిన తప్పు ఏంటంటే ఆ మూతను కాకుండా ఆ ఎరుపు రంగు గొట్టాన్ని పట్టుకున్నాను, అంతే, అది విరిగిపోయింది. చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా వాటిని మూతను మాత్రమే ఓపెన్ చేయండి. రెడ్ లిడ్ని కాకుండా ఆ కింద ఉన్న మూతను మాత్రమే ఓపెన్ చేసి మీరు అందులో వాటర్ అనేది పోయండి. ఆ తర్వాత నేను ఫెవిక్విక్తో అంటించాను, కానీ అవి అంత స్ట్రాంగ్గా అయితే లేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.